కృష్ణా నదికి వరద ఉధృతి పెరుగుతుండటంతో దివిసీమ రైతులకు కంటి మీద కునుకు కరువైంది. వరద పరిస్థితిని తెలుసుకునేందుకు పులిగడ్డ అక్విడెక్టుకు క్యూ కడుతున్నారు. ఐదు లక్షల క్యూసెక్కుల నీరు దాటితే పొలాలు మునిగిపోతాయని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పులిగడ్డ అక్విడెక్ట్ వద్ద వరద పరిస్థితిపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
కృష్ణానదికి వరద వస్తున్న నేపథ్యంలో దివిసీమ రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఎగువ నుంచి వస్తున్న వరద నీటిని దిగువ ప్రాంతాలకు విడుదల చేస్తుండడంతో ఆ నీరంతా కూడా ఆ దివిసీమ దగ్గర బంగాళాఖాతంలో కలుస్తూ ఉంటుంది. ప్రస్తుతం మనం ఆ పులిగడ్డ ఈ వారధి దగ్గర నుంచి కూడా ఈ బంగాళాఖాతంలో ఈ వరద ప్రవహిస్తూ ఉంటుంది. అయితే ఈ ప్రకాశం బ్యారేజీ ఎగువ నుంచి వస్తున్న వరదలు లక్షల క్యూసెక్కులు ఉన్న నేపథ్యంలో ఆ వరద నీరంతా ఇటు వస్తున్న నేపథ్యంలో రైతులు పంట పొలాలు మునుగుతాయన్న ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం మనతో ఆ రైతులు ఉన్నారు, వారితో మాట్లాడదాం. చెప్పండి, ప్రస్తుతం ఎలా ఉంది ఈ అక్విడెక్ట్ దగ్గర వరద పరిస్థితి?
వరద ఇప్పుడే పెరుగుతుందండి. గత రెండు రోజుల నుంచి మాకు అధికారులు రకరకాలుగా హెచ్చరికలు చేస్తున్నారు. ఐదు లక్షలు వస్తుందని, ఆరు వస్తుందని, ఈ రోజైతే ఆరు నుంచి ఏడు రావచ్చు అన్న అంచనాతో చెప్తున్నారు. మాకు ఐదు లక్షలు ఐదున్నర దాటిన కాడి నుంచి మా పొలాలన్నీ నీళ్ళు వస్తాయండి, నీళ్లు మునిగిపోతాయి. ఇది గత సంవత్సరం పదకొండు లక్షలు వచ్చింది, అంతకుముందు ఇరవైలో వచ్చింది, ఇరవై ఒకటిలో వచ్చింది. కంటిన్యూషన్ ఈ వరదలతో ఇక్కడ లంక భూములన్నీ ఈ వరదతో దెబ్బతింటున్నాయి. దీనికి ప్రత్యామ్నాయంగా మేము ఇప్పుడు పామాయిల్ కానీ కొబ్బరి అని కానీ ఆలోచనలోకి మేము కూడా వెళ్ళిపోవాల్సి వచ్చింది. మొత్తం ఇవన్నీ మెట్ట భూములు అండి. మెట్ట భూముల్లో మేము కంద, పసుపు, అరటి ఇది చేసేవాళ్ళం. ఫసల్ బీమా యోజన ప్రజా ప్రతిష్టాత్మకంగా కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఫసల్ బీమా యోజన, దాన్ని మాకు గ్రామ యూనిట్గా చేయాలి. జిల్లా యూనిట్గా చేస్తే జిల్లా యూనిట్లో మేము మా భూములు ఉండవు.
కూరగాయ పైర్లు బాగా పండుతాయండి. పూల మొక్కలు కాడ వేసాము, నిరుడు బంతి పూలు వేసామండి, బంతి పూలు మొత్తం పోయింది. చామంతి వేసాము, చామంతి మొత్తం పోయింది. అరటి వేసాము, అరటి మొత్తం పోయిందండి. అసలు ఇక్కడ ఐదు లక్షలు దాటితే లంక ఎక్కేసిద్దండి మాకు. ఐదు లక్షలు దాటితే లంక ఎక్కేసిద్ది. ఐదు లక్షల కాడి నుంచి మేము ఎంత చెప్తున్నా కానీ ఇప్పుడు ఏడు లక్షలు చెప్తున్నాండి. ప్రజెంట్ ఏడు లక్షలు అంటే మాకు ఏమి ఉండదండి అసలు. ఏడు లక్షలు అనేటప్పటికీ ఇక మేము ఏమి ఉండదండి, ఇంకా మొత్తం మునిగిపోతుంది, మా పంట మొత్తం మునిగిపోతుందండి, ఏమి రాదండి. ఇప్పుడు ఇప్పుడు మనకి మనిషికి ఎట్లా ఇన్సూరెన్స్ చేసుకుంటాం, మా పంట కట్ట ఇంట్లో ఇన్సూరెన్స్ చేసుకుంటాకి అవకాశం అనేది రైతుకి రావట్లేదండి. మేము కౌలు రైతులమే. ఒక గ్రామాన్ని యూనిట్గా తీసుకుంటే రైతుకి ఉపయోగపడుతుందండి. ఇటువరకు ఇండివిజువల్గా ప్రతి రైతుకి తీసుకునేవాళ్ళండి. దాన్ని తీసేసేసి ఇప్పుడు జిల్లాకి ఒక యూనిట్గా చేస్తున్నారండి. దాన్ని కాకుండా గ్రామాన్ని ఒక యూనిట్గా తీసుకుని చేస్తే మాకు కూడా చాలా ప్రయోజనం ఉంటుందండి రైతులకి. ఎందుకంటే మేము ఇన్సూరెన్స్ కట్టిన ప్రయోజనం లేకుండా పోతుందండి దానికి. మేమంతా రేవుడ్ రైతులమేనండి, అంటే అంతా మాకు వరదొస్తే మునిగిపోయే రైతులమేనండి. ఐదు లక్షలు దాటితే మేము గడగడ గడగడ వణిగిపోవాల్సి వచ్చిన పరిస్థితి వస్తుందండి.
వరద నీరు దివిసీమ రైతుల్లో ఆందోళన కలిగిస్తుంది. ఇప్పటికే రెండు సార్లు వరద వచ్చిన నేపథ్యంలో తీవ్రంగా నష్టపోయాము. మరొకసారి భారీ సంఖ్యలో వరద వస్తుందని అధికారులు చెప్తున్న నేపథ్యంలో ఏం చేయాలో ఆ పాలు పోవటం లేదంటూ కూడా అధికారులు చెప్తున్నారు. మరొక వైపు ప్రకాశం బ్యారేజీకి వస్తున్న వరద నీటిని దిగువ ప్రాంతాలకు విడుదల చేస్తుండడం ఆ లంక గ్రామాల ప్రజలను ఇప్పటికే అధికారులు అప్రమత్తం చేయడం జరిగింది. ఈ వరద ఆ, పెరుగుతున్న నేపథ్యంలో రైతులు, దివిసీమ రైతులు ప్రధానంగా ఆ లంక గ్రామాల్లో ఎక్కువగా వాణిజ్య పంటలు వేసే రైతులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పటికే ఇప్పుడు కూడా పెద్ద మొత్తంలో న- నదికి వరద వస్తుందంటూ కూడా అధికారులు చెప్తున్న నేపథ్యంలో ఏం చేయాలో తమకు పాలుపోవటం లేదంటూ కూడా రైతులు చెప్తున్నారు. కెమెరామెన్ గోపితో శ్రీనివాస్, ETV news, పులిగడ్డ, కృష్ణా జిల్లా.